హాయ్ ఫ్రెండ్స్, ఇలా వేస్తున్నా. లోపల ఇక్కడ బాల్ పెట్టినానండి. అంటే బాల్స్ ఒక సైజులో తీసుకొని పెడుతున్నాను. పట్టు థ్రెడ్స్ తీసుకున్నానండి. వాటిని ఎలా విడదీయాలా ఏంటి అనేది మీకు చూపిస్తాను. మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ అండి. నేను ఈ సైజ్ మీద తీసుకుంటున్నాను. దీంట్లో నుంచి మనం ఓన్లీ ఇట్లా అంటేనే వచ్చేస్తాయండి. ఎప్పుడన్నా చిక్కు పడింది అనుకోండి, కొంచెం ఇట్లా జరిపండి, అంతే వచ్చేస్తాయి ఈజీగా. ఇలా తీసుకున్న తర్వాత సూదిలోకి దారం కట్టుకున్నాక దారం 4 పోగులు వేస్తే 8 అవుతాయండి. ఒక చిన్న మూడు వేసేసుకోండి మన గ్యాప్లో. ఇలా దీని లోపల నుంచి ఇట్లా రానిచ్చేసేయండి, థ్రెడ్స్ సమానంగా రానిచ్చేసేయండి. అంటే ఇవి కొంచెం పక్కకు వెళ్ళిపోతాయిలేండి కటింగ్లో. ఇలా మనకు ఒక ఏల్ ఫింగర్తో దీంట్లోంచి దబ్బనంతో నేను హోల్ పెట్టేసుకుంటున్నానండి. దారం తీసుకున్నాం కదా, అలాంటి సూది ఒకటి తీసుకొని ఇలా పై వరకు ఎక్కిచ్చేసేయండి. ఇంత మెయిన్ మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్. మనం షార్ట్ కుచ్చులకి వేస్తాం కదండి, ఇలా ఒక మూడు వేసేసేయండి. పైన కలర్ బాల్ చెప్పాను కదా, ఈ కలర్ బాల్ ఈ మిడిల్లో మనం తీసే దాంట్లో మిడిల్లో ఇలా ఇలా పెట్టి ఇలా నీట్గా అనేసేసేయండి. ఇక్కడ నుంచి ఈ పై వరకు ఇట్లా అనేసి ఇక్కడ ఒక నాట్ వేసేసేయండి. మనకి ఇక్కడ బాల్ లెక్క కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలా ఈజీగా ఉంటుందండి. ఇక్కడ కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసేయండి. మొత్తం వేసినాక ఇలా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది.